అమర్ అమర్ అమర్
అంత జబర్దస్త్గా
గోవిందా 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 గోవిందా.
ఫోటోలా? ఫోటోలు దీన్ని వీడియోలే. ఫోటోలు కావాలంటే మీరు తీసుకోండి.
ఎవరు స్వామి వచ్చింది?
విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి, ప్రసన్న వెంకటేశ్వర స్వామి.
ఎవరు ఎవరు స్వామి ఆయన?
నిన్న కళ్యాణం ఆడినటువంటి శ్రీవారు
ఇంట్లో మగవాళ్ళు లేరని ఏ టైంలో ఆ టైంలో వస్తే ఎట్లా స్వామి మీరు?
శ్రీ మహావిష్ణువు వచ్చారు, తలుపు తీయండి అయ్యా.
మేము నమ్మం స్వామి, శ్రీ మహావిష్ణువు ఈ టైంలో ఎందుకు వస్తారు స్వామి?
నిన్న రాత్రి వేటకెళ్ళిన ఆయన ఇప్పుడు వచ్చారు.
ఏమైంది నేను రాత్రి వేటకి ఎందుకు వెళ్ళారు?
భక్తుడికి మోక్షం ఇద్దామని తిరుమల యాదవ్.
ఎవరా భక్తుడు? ఆయనకి ఎవరికో మోక్షం ఇవ్వాలని అమ్మవారిని వదిలేసి ఎట్టపోతారు స్వామి మీరు?
చెప్పండి, మీరే చెప్పాలి.
మీరు చెప్పేది ఏంది? మేము అడిగితే మళ్ళీ మమ్మల్ని చెప్పమంటారు.
మేము కళ్యాణం అప్పుడే చెప్పాము, ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తామని.
ఏమని?
భక్తులు ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తామని ముందే చెప్పారు.
అట్లని మా ఇద్దరు అమ్మవారిని ఒంటరిగా వదిలేసి ఎట్లా వెళ్తారు స్వామి? ఇంత పెద్ద దేవస్థానంలో ఎవరు స్వామి రక్షణ?
వచ్చారు, ఉన్నారు జయ విజయులు, చంద్ర
వాళ్ళందరూ కూడా వచ్చారు కదా, నేను ఇన్ని మంది అనుకోండి ఇక్కడే ఉన్నారు వాళ్ళందరూ.
అనంతుడు వీళ్ళంతా ఉన్నారు కదా.
ఎక్కడ అక్కడే ఉంటే మళ్ళీ లోపల ఉన్నారంటారండి మీరు.
గొడుగు లేదు మా స్వామికి ఎండలో.
అవునా? ఆయన ఎవరు ముసుగులు వేసుకొని దొంగ మాదిరి వస్తే మేము ఎట్లా నమ్ముతాం స్వామి? శ్రీ మహావిష్ణువు అంటే శంఖం, చక్రం, నగలు, ఆభరణాలు, పట్టు పీతాంబరాలు అన్నీ ఉండాలి.
విజయ్, మా స్వామి అందగాడు ఎండలో కమిలిపోతాడు, తలుపు తీయమని చెప్పు
ఆయన ఎవరో ముసుగులు వేసుకొని వస్తే
స్వామి. మా స్వామి,
ఏదో ముసుగులు తీస్తున్నారు, ఏమన్నా మాయ చేస్తారే ఏంది?
స్వామి, మా స్వామి అందగాడు ఎండలో కమిలిపోతాడు స్వామి.
ఏం లేదు స్వామి,
ఎవరండి ఆయన అసలుకి?
శ్రీ మహావిష్ణువు అండి.
మేము నమ్మం, మీరు వెళ్ళండి, దయచేసి వెళ్ళిపోండి.
తలుపు తీసి చూడండి మీరు.
తలుపు తీయం, మీరు దయచేసి దయచేయండి.
స్వామి, మా స్వామి అందగాడు తీయండి స్వామి.
ఎవరెవరో వచ్చి తలుపులు తడుతున్నారు, ఏందండి ఇది? అసలు మన ఇంటికి వచ్చి ఎవరైనా ఇట్లా తలుపులు తడతారా?
ఆ స్వామి పిలిచి నాయన.
భజంత్రీలు అట్లా
చేతులు సుజిత్ అంకుల్
నరసింహస్వామి రావాలి.
అది మంగళవారం కూడా రప్పించుకున్నాడు స్వామి. అది స్వామి మహత్యం అంటే.
అబ్బా! ఆయన మీద కనిపించారు అయిపోతుంది.
చిన్నగా చిన్నగా పోండి, చిన్నగా.
ఎవరు?
చెప్పండి భక్తులు, మీరు చెప్పకుండా.
శ్రీ మహావిష్ణువు వచ్చాడు, శ్రీ మహావిష్ణువు వచ్చాడు.
ఎవరు?
శ్రీ వెంకటేశ్వర స్వామి వచ్చారయ్యా,
ఇప్పుడే ఎవరో ఒక దొంగ ఆయన వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు వెంకటేశ్వర అంటారు ఏంది మీరు?
తలుపు తీసి చూడండి తెలుస్తుంది.
తలుపులు ఎందుకు తీస్తారు స్వామి? మీరు ఎవరో ముసుగులు వేసుకొని వచ్చి తలుపులు తీయమంటే ఎక్కడ తీస్తారు?
అయ్యా ఇక్కడ ఉండే వాళ్ళు చెప్పరా ఎవరు వచ్చారు?
వెంకటేశ్వర స్వామి, మా స్వామి అందగాడు, తలుపు తీయండి, కమిలిపోతున్నాడు.
దొంగ వచ్చాడంట, ఎవరో చెప్తున్నారు అక్కడ.
దొంగ కాదు, వెంకటేశ్వర స్వామి.
దొంగలు ఎప్పుడూ అంతా ఒకటే స్వామి, అందరూ అబద్ధాలు చెప్తారు, నిజాలు చెప్తారా?
మా స్వామి అందగాడు, తలుపు తీయండి, కమిలిపోతున్నాడు. ఆడ
నిజమే చెప్తున్నారు ఈ దొంగ.
తీయండి స్వామి.
మా వెంకటేశ్వర స్వామి గారు రాలేదండి, ఇంకా మీరెవరో ముసుగులు వేసుకొచ్చి వెంకటేశ్వర స్వామి ఎందుకు అలా వస్తారు?
తలుపు తీయండి స్వామి తెలుస్తుంది.
ప్రతిదానికి తలుపు తీయమంటారు ఏంటి స్వామి మీరు?
లోపలికి వస్తామని,
అసలు తలుపు తీసి చూడకుండానే ఎవరు వచ్చింది ఏంది ఎట్ట తెలుసు స్వామి?
కష్టాల
లోపలికి వస్తామని
ఎడ చేస్తారు రాత్రి 12 గంటలప్పుడు దొంగ వస్తే?
దొంగలు లోపలికి రావడానికి మేమెందుకు స్వామి తలుపులు తీయాలి?
చూడండి, మా స్వామి సాయి చూడండి.
తలుపు తీసి చూడకుండా ఎటు చెప్తారండి మీరు?
12 గంటలప్పుడు నేను తలుపు తీస్తారా?
ఆయన ఎవరో ముసుగులు తీసుకొని వచ్చారు, వేసుకొని వస్తే ఆయన తలుపులు తీయమంటారు ఏంది?
తలుపు తెరిచా?
రాత్రంతా ఎక్కడికి వెళ్ళాడు ఆయన?
ఇదిగోండి, మా భక్తులు కూడా చెప్తున్నారు, చెప్పండి.
ఏమని చెప్తున్నారు?
స్వామి, మా స్వామి సాయి చూస్తే తలుపు కూడా లేరు మీరు.
మీ స్వామివారి తలుపు చూసి
మళ్ళీ చెప్పండి.
తలుపు
మా స్వామి సాయి చూస్తే తలుపు కూడా లేడు, అంత అందగాడు మా స్వామి.
అంత భయంకరంగా ఉన్నాడు చూడండి ఒకసారి.
అందగాడు మా స్వామి.
ఆ ముసుగులన్నీ ఏంది?
స్వామి ఒకసారి తలుపు తీసి చూడండి.
తలుపులు తీసి మాకేమన్నా అయితే మళ్ళీ మాకేం కాదు, నాకేం కాదు, అమ్మవార్లు ఉన్నారు అక్కడ.
ఏం కాదు స్వామి, తలుపు తీయండి ఒకసారి.
అసలుకే రాత్రి అంతా ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు ఆ మహానుభావుడు. మీరెవరో వచ్చి ఇప్పుడు తలుపులు తీయమంటున్నారు, ఏంది ఇది చెప్పండి?
మా అమ్మవార్లు వచ్చేస్తారు బయటికి. ఒకసారి తలుపు తీస్తే అమ్మవార్లే బయటకు వచ్చేస్తారు స్వామి.
అందుకు మమ్మల్ని తెరవేస్తారా ఏంది మీరు వచ్చి?
స్వామి.
మరి
గోవిందా,
ఏం స్వామి ఎవరో చెప్పకుండా గోవిందా అంటే తలుపులు తీస్తామనే, తలుపులు తీస్తామనే.
మీరు చెప్తే వినట్లేదు కదా. మా ముందు గట్టిగా చెప్పండి, స్వామి వచ్చారు గోవిందా.
అదిగోండి
ఆయన స్వామిని మీరే నమ్మారు, గోవిందా అని చెప్తే స్వామి పక్కనే చెప్తున్నారు.
స్వామివారి నామం కాబట్టి చెప్పాము, ఆయన స్వామిని మేము ఒప్పుకోలే పూర్తిగా.
సుజీ నువ్వు మైక్ తీసుకున్నాడు,
రండి మీరు పెట్టు.
మైక్ తీసుకో చెప్పు సుజీ.
ఎవరండి వచ్చింది?
గోవిందుడు వచ్చాడండి.
అయ్యా వచ్చిన వాళ్ళు ఎవరో తెలియజేయాలి.
స్వామి వెంకటేశ్వర స్వామి వచ్చున్నారు, తలుపు తీయండి స్వామి.
మరి మాకేదన్నా రుజువు చూపించండి. రుజువు చూపించి ఆయన వెంకటేశ్వర స్వామి అన్న రుజువు ఏదన్నా చూపించండి.
ఆయన తలుపు తీస్తే ఆయన ఎవరైనా తెలిసిపోద్ది
ఎవరైనా ఉన్నారా మీ తరపు?
రుజువు ఏం కావాలి స్వామి?
మీకు.
ఇప్పుడు ఏ రుజువు కావాలి స్వామి?
మరి ఎవరైనా సాక్ష్యం చూపించండి ఆయన వెంకటేశ్వర స్వామిని.
సాక్ష్యమే కావాలి కదా
ఇదిగోండి మా పక్కన సుజిత్ గారు ఉన్నారు, చెప్పండి సాక్ష్యం చెప్పండి,
తెలిసిపోద్ది. తలుపు తీయండి, మీకే తెలిసిపోద్ది.
రండి చెప్పండి.
చెప్పు చెప్పు సుజీ, తమాషా చెప్పు.
స్వామి యొక్క
స్వామి.
ఇప్పుడు నన్ను ఎక్కడ వెళ్ళమంటావు? మైక్ తీసుకో.
స్వామి ఏడుకొండలవాడు వెంకటరమణ వచ్చున్నాడు, గోవిందాడు వచ్చున్నాడు. నా స్వామి ఎండకు ఎండిపోతున్నాడు కదా, తలుపులు త్వరగా తీయండి. తలుపులు తీయండి స్వామి.
కాదు, ఇంత అందగాడు
ఎందుకు తీస్తామండి? ఎవరు వచ్చారో మాకు తెలియదండి అసలుకి.
అమ్మగారు కూడా ఆతృత పడుతుంది స్వామిని చూడాలని. మీ తలుపులు మూసేస్తున్నారు ఇప్పుడు.
మేము తలుపులు వేస్తుంటే మీకు ఆ విషయం ఎలా తెలుసు?
చేస్తున్నారు కదా స్వామి,
వేస్తున్నారు కదా స్వామి.
వేస్తుంటే లోపల అమ్మవార్లు ఏం చేస్తున్నారు మీకు ఎందుకండి?
మీరు తీసి చూస్తే తెలుస్తుంది, చూడకుండా ఏం చేస్తుంది?
అదేదో మీరు అమ్మవార్లు ఆతృత పడుతున్నారు అన్నారు కదా, మీకు ఎలా తెలుసు అని అడుగుతున్నాం మేము.
ఎందుకంటే మా స్వామి ఎదురించి నిలబడి ఉన్నాడు. 3 సార్లు, 3 సార్లు వచ్చాడు ఇప్పటికి, ఒకసారి కూడా కాదు.
వెంకటేశ్వర స్వామి అయితే తలుపులే ఆటోమేటిక్ గా ఓపెన్ అవ్వాలి కదా స్వామి. మేము వేస్తే ఎంత మాత్రం ఉంటాయి చెప్పండి? వెంకటేశ్వర స్వామి వస్తే,
మీరందరూ అడ్డా నిలబడ్డారు కదా.
మైక్ సెట్ చేయండి అక్క.
పోయి
వెంకటేశ్వర స్వామి వస్తే తలుపులు ఆటోమేటిక్ గా ఓపెన్ అవ్వాలి కదా.
మీరు అడ్డా నిలబడిపోతారా? మామూలు వాళ్ళు నిలబడితే మీరు లేకుండా ఉండి అమ్మవారి వాళ్ళే వచ్చేస్తారు బయటికి స్వామిని చూసుకుంటా.
మీరు అడ్డం నిలబడుతున్నారు స్వామి.
ఎందుకు మమ్మల్ని తరిమేస్తారు మీరు వచ్చి అదే చేసేది దొంగలు.
సరే మేము ఆయన కాడ పెట్టేస్తాం అంతే.
మీరు తలుపులు తీయాలి కదా. స్వామివారి శక్తి ముందు అమ్మవారి శక్తి ఎంత చెప్పండి? ఒకసారి స్వామి అనుకుంటే మన విషయమా?
ఒక్కసారి తలుపు చూస్తే అమ్మవారే పరిగెత్తేస్తారు బయటికి.
అయ్యా, ఆయన ఎవరో ముసుగులు వేసుకొచ్చి వెంకటేశ్వర స్వామి నేను శ్రీనివాసుని, 14 లోకాలు ఉన్నాయి నాకు అంటున్నాడు. ఆయన మాకేం నమ్మకం కలగట్లేదు. దయచేసి మీరు దయచేయండి స్వామి.
అంత అందగాడిని చూస్తేనే నమ్మకం లేకుంటే ఇంకేం చెప్పేది మేము?
భజంత్రి
రెండు కాదు, మూడు ఉన్నాయి.
కానీ
స్వామి తలుపు తీయండి.
తీయమండి.
స్వామి వెంకటేశ్వర స్వామి వచ్చారు, తలుపు తీయండి స్వామి.
వెంకటేశ్వర స్వామి ఇప్పటికి 5-6 సార్లు వచ్చున్నాడండి. ఎవరండి మీరు అసలుకి?
అనంతుడి సాక్ష్యంగా ఉంది ఇక్కడ తలుపు తీయండి.
ఎవరెవరు?
అనంతుడు ఫస్ట్ రోజు ఉత్సవం, శేషవాహనం.
ఆయన ఎవరు? ఆయన మా స్వామివారు అయితే శేషవాహనంలో విహరిస్తారు. ఆయన ఎవరు ముసుగులు వేసుకొని వస్తే అనంతుడు కూడా లోపలే ఉన్నాడు, ఆయన ఎవరో తెలియదు అంటున్నాడు స్వామి.
గరుత్మంతుడు, హనుమంతుడు, శేషాచలం.
వాళ్ళెవరు? వాళ్ళందరూ మీతోనే వచ్చారు.
అక్కడ మరి వాళ్ళు వస్తే శ్రీమన్నారాయణుడు అనే కదా స్వామి అర్థం.
వాళ్ళెవరినో తీసుకొచ్చి శ్రీమన్నారాయణ అంటున్నాడు. శ్రీమన్నారాయణ ఎలా ఉంటాడు? ఆయన ఎలా ఉన్నాడు చూడండి. మా అమ్మవార్లని రాత్రి వదిలేసి వెళ్ళిపోతే అడవులకి మా అమ్మవార్ల పరిస్థితి ఏంటి?
వాళ్ళు
కొత్తగా వివాహం అయింది. మా భక్తులకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, అవి తీర్చండి, అప్పుడు మేము వెంకటేశ్వర స్వామిని ఒప్పుకుంటాం.
చెప్పండి.
మీరే పొగలు దొంగలు వస్తున్నారు ఈ మధ్య, ఎట్లా నమ్మాలి చెప్పు.
శ్రీమన్నారాయణని నమ్మడమే.
దొంగలందరినీ శ్రీమన్నారాయణ అనుకుంటే ఏమి మిగలవు స్వామి ఇంట్లో.
గోవిందా గోవిందా. ఇప్పుడు మీరు ఎందుకు చెప్పారు గోవింద రావాలి? ఆయనే ఆయన ఆడ వచ్చిండేది, సరేనా?
భజంత్రి
ఇంకా మూడు ఉంటాయి.
ఎవరు? ఎవరయ్యా వచ్చింది? ఎవరు?
గోవిందుడు వచ్చాడు.
శ్రీమన్నారాయణుడు, శ్రీమన్నారాయణుడు
గోవిందుడు గోవిందుడు గోవిందుడు.
ఇప్పుడు దాకా మీరు చెప్పిందే చెప్తున్నారు స్వామి. ఆయన శ్రీమన్నారాయణ మాదిరి మాకు కనిపించట్లేదు.
అన్ని పేర్లు ఆయనే స్వామి.
సందేహాలు తీరుస్తాం స్వామి.
సందేహాలు తీర్చడం కాదు, అసలు ఎవరైనా ముసుగులు వేసుకొని
శ్రీమన్నారాయణుడు
ఏం చేశారు? ముసుగులు వేసుకొని వచ్చారు స్వామి, ఏమైంది ఆయనకి అసలుకి?
నిన్న రాత్రి అడవిలో భక్తుడికి మోక్షం ఇద్దామని వెళ్ళాడు స్వామి.
వెళ్తే ముసుగులు వేసుకొని వస్తారా?
చిన్న దొంగతనం జరిగింది, అందుకని.
ఏందో ఆ దొంగతనం.
చలి ఎక్కువ ఉంటే ముసుగేసాం స్వామి.
ఎండ, ఇంత ఎండలో చల్లగా ఉందా?
స్వామి చల్లగా ఉంది,
మీరే కదా ఇప్పుడు దాకా మేము ఎండలో ఉన్నాం కష్టపడుతున్నామని చెప్పారు.
చల్లగా ఉంది.
ఇప్పటివరకు మీరే కదా ఎండలో ఉన్నాను తలుపు తీయండి అన్నారు కదా.
అది మీకు అర్థం కాల స్వామి, ఆనందంగా ఉంది, ఆనందంగా ఉంది మాకు.
ఎండలో చల్లగుందా?
ఎండ కూడా చల్లంగా ఉంది.
అక్కడే ఉండండి అయితే, ఇక్కడ మళ్ళీ తలుపు ఎందుకు తీయడం?
తీసి చూడండి మీరు తలుపు
మేము మాకు అవసరం లేదు, మేము తీయం.
తలుపు తీయండి, అమ్మవార్లు కూడా మాతో కూడా వచ్చేస్తారు.
వద్దు, మా అమ్మ వాళ్ళకి ఇక్కడ చల్లగానే ఉంది.
తలుపు తీయండి.
ఏమో అమ్మవారు అందుకే తలుపు వేసుకుని
స్వామి లేని అమ్మవార్లు ఉండలేరు. తలుపు తీసి చూడండి, వచ్చేస్తారు. ఎక్కువ
ఆయన స్వామివారిని మాకు నమ్మకం కలిగితే తలుపులేంది.
కాదు, అంతలా అందగాడు వస్తే మీ తలుపులు తీయాలంటే ఏం చెప్పాలా? అంతలా అందగాడు వస్తే
అందగాడు ముసుగులేసుకొని వస్తాడా? రామకృష్ణ స్వామి ఎక్కడున్నా రావాలి.
ఏం కాదు,
ఎవరు
మీరు అడ్డంగా నిల్చున్నటువంటి వైకుంఠ ద్వారానికి, వైకుంఠానికి అధిపతి అయినటువంటి స్వామి వచ్చున్నారు. అధిపతి లేకుండా మా ఇంట్లో మీరు ఉండి తిరిగి మమ్మల్ని ఎవరు అని ప్రశ్నిస్తున్నారు మీరు. ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తేనే మనకు శివపురాణంలో ఆ వినాయకుడికి జరిగినటువంటి ఘట్టం మీకు గుర్తే ఉండి ఉంటుంది. ఇక్కడ మీరు వినాయకుడు కాకుండా ఉండాలి అంటే మర్యాదగా తలుపులు తెరిస్తే అది మీకు మంచిది, మాకు మంచిది.
దొంగలకి ఆఖరికి వార్నింగ్లు కూడా ఇస్తున్నారు మనకి చూడండి.
మరి ఏం చేస్తాం, ఐదోసారి ఆరోసారి వస్తే కూడా తలుపు తీయకపోతే, 5-6 సార్లు వచ్చినా కూడా తలుపు తీయకపోతే మీరు చేయవలసింది ఇదే. సామ భేద దండోపాయాలు ఏదో ఒకటి ప్రయోగించి మీరు లోపలికి రావాలా, మా ప్రయత్నం అది.
మీరు చెప్పిన విధంగానే వైకుంఠానికి అధిపతి అయిన స్వామివారు వస్తే తలుపులే ఆటోమేటిక్ గా ఓపెన్ అయిపోతాయి స్వామి.
ఈ ఆటోమేటిక్ సిస్టమ్ లేదు స్వామి.
ఎందుకు లేదు స్వామి? స్వామివారి శక్తి అనుకుంటే ఎంతసేపు స్వామి?
జై విజయులు కూడా మీ పక్షాన పెట్టుకున్నారు కాబట్టి మేము అడుగుతున్నాం.
ఏమని
ఇందాక బెదిరింపు అనుకోండి, ఇప్పుడు మేమే స్వామి వచ్చి మీకు మనవి చేస్తున్నాడు అనుకోండి, కాస్త తలుపు తీయండి స్వామి.
ఇది చూడండి, ఆఖరికి వాళ్ళు ఇంత దిగజారిపోయారు చూడండి స్వామి.
అన్ని రకాల ప్రయోగాలు చేయాలి కదా, లోపలికి రావాలి. కాళ్ళు కాలుతూ ఉన్నాయి స్వామి స్వామికి.
వాళ్ళు ఎవరో ఇందాక చల్లగా ఉందని చెప్పారు.
అయ్యా స్వామి, కలియుగానికి అంతటి కూడా అధిపతి అయినటువంటి స్వామిని కలియుగ ధర్మానికి విరుద్ధంగా మనం ఒక్కరి కోసమే కదండి వచ్చింది.
దిగజారిపోవడం కాదు స్వామి, అమ్మవారిని కలపమని చెప్తున్నాం మేము. అవును అవును
ఏమండి చైర్మన్ గారు, రెడ్డమ్మ, మనం వెళ్ళింది కన్యార్థి వచ్చాడు స్వామి, ఒక అమ్మవారి కోసం పెళ్లి చేసుకుంటామని వచ్చారు.
అవును అవును.
ఇద్దరు స్వామిని మోహించి ఇద్దరిని అక్కా చెల్లెలు ఇద్దరిని కట్టబెట్టారు స్వామికి. ఈ పనులు చేయడానికి స్వామి?
మీరు ముందు కలియుగ ధర్మం పాటించే ముందు మీ స్వామివారు ఎంత ఉన్నారో చూడండి. బాల్య వివాహం ఏమైనా ప్లాన్ చేశారు స్వామి మీరు?
మా అమ్మవార్లు ఇద్దరు ఇస్తే తప్పు వచ్చింది, కానీ మీ స్వామి ఏదో 6 అడుగులు 7 అడుగులు ఉన్నాడు చెప్తారు, ఆయన ఏమో 3 అడుగులు ఉన్నాడు.
ఆయనే కదా వెంకటేశ్వర స్వామి యొక్క ఎత్తు కొలిచేంతటి వాళ్ళు అయ్యారా స్వామి మీరు?
ఇప్పుడు మీకు 14 లోకాలు ఉన్నాయని మీరు చెప్తున్నారు స్వామి.
ప్రతిసారి మీరే చెప్తున్నారు కదా, 14 లోకాలు ఏలేటటువంటి విరాట్ స్వరూపం మా స్వామి అని.
మీ స్వామి అని మేము చెప్తున్నాము. వారికి ధనము ధాన్యము ఎక్కడి నుంచి వస్తాయి స్వామి? మా శ్రీదేవి భూదేవి అమ్మవార్లని అందుకని వివాహం చేశాము మీకు.
అందుకని తలుపులు కూడా వేసే ప్రయత్నం కూడా చేస్తారు స్వామి. ఒకరికి ఇద్దరు
రాత్రి వెళ్ళిపోతే ఎలా స్వామి? ఇంట్లో రక్షణగా ఎవరుంటారు?
ఆ వివరాలన్నీ మీకు తెలియజేస్తాం. ఎందుకని వెళ్ళాం, ఏం చేశాం, ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాం. ఒక్కసారి స్వామి ఎందు దయ ఉంచి తలుపులు తీసేయండి.
ఇప్పుడు తీయలేని స్వామి, ఆ ముసుగులన్నీ తీసుకొని రండి, అప్పుడు తీస్తాం. అప్పుడు ఆయన మహావిష్ణువు అయితే తీస్తాం, లేదంటే లేదు.
గోవిందా. ఇప్పుడు చూడండి స్వామి, మా స్వామి యొక్క నిజ స్వరూపం మీకు తెలుస్తుంది, గోచరిస్తుంది. స్వామి వారి యొక్క సర్వసైన్యాధిపతి అయినటువంటి విశ్వక్సేన వారు మీ పక్కనే ఉన్నారు. అడగండి మా స్వామి ఎంత మంచివాడు, ఒకసారి అడిగి చూడండి.
మీ స్వామి మంచితనం గురించి మాకు తెలియదు కాదు, అసలు వచ్చింది మీ స్వామి అని మేము అడుగుతుంటే ఆయన గుణగణాలన్నీ చెప్తారండి స్వామి మీరు.
మీ ఆతృత ఎట్లా తెలుస్తున్న స్వామి? వేసింది తలుపు, చూసేది కిటికీలోంచి. ఎందుకు స్వామి దాపరికం? మా స్వామి రావాలనే మీ ప్రయత్నం కూడా. ఆ విశ్వక్సేన వారిని అడగండి, గుర్రాల వారిని అడగండి, అనంతుడిని అడగండి. స్వామితోటి ఎల్లవేళలా ఉండే నిత్య సూర్యుడు మీరంతా.
మళ్ళీ మళ్ళీ అదే చెప్తారు స్వామి మీరు. వాళ్ళు ఎవరు ఆ ముసుగేసుకొచ్చిన ఆయన మహావిష్ణువు కాదు అని చెప్తున్నారు వాళ్ళు అడిగితే.
అయా ముసుగు తీయండి, ముసుగు తీయండి.
ముసుగు తీయండి, మన సామ అందగాడు ఓళ్ళే బెర్రెలు తీస్తారు తలుపు.
ఇప్పుడు స్వామివారి యొక్క ముసుగు తొలగించడం జరిగింది. స్వామివారు తన నిజ స్వరూపాన్ని మీ అందరికీ దర్శనం చేస్తూ ఉన్నారు. అలాగే అమ్మవారిని కూడా ముఖ్యంగా స్వామి చేసినటువంటి ఈ కార్యానికి ఒకరిని ఆయన రక్షించారు, మోక్షం ఇచ్చి రక్షించారు. ఎవరిని? నిన్న తిరుమంగై ఆళ్వారు అనేటటువంటి భక్తుణ్ణి మోక్షం ఇచ్చి అనుగ్రహించిన స్వామి భక్తుల కోసం 4 మెట్లు కిందికి దిగుతారట. దిగి ఇప్పుడు మేమే అడుగుతున్నాం, మేమే దాసులం, మా తప్పులన్నీ దండం పెట్టి వేడుకుంటున్నాం, క్షమించి తలుపు తీయండి
ఆ బుగ్గ మీద అవన్నీ ఏంది స్వామి? అవన్నీ మీరు దాసుడు దండం అవన్నీ అంటున్నారు.
స్వామి. ఇంకా కనికరం కలగనటువంటి మహా ఇబ్బంది పెడుతూ ఉన్నారు మీరు. స్వామి మీద ఉన్నటువంటి గాట్లకి గాయాలకి అమ్మవార్ల దగ్గర చేరి స్వామి స్వాంతన చేకూరుతుంది కాబట్టి అందుకోసమన్నా తలుపు తీయండి.
అలాగే స్వామి చూస్తుంటే మా స్వామి ఉన్నట్టున్నారు,
ఉన్నట్టున్నారు.
నాకు ఇంకా నమ్మకం కుదరలేదు.
మీరు
కొంచెం నమ్మకంతో తలుపులు తీస్తున్నాం స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ,
మీ చేతులు మీరే అలంకరించినారు మీరు స్వామిని గుర్తుపట్టకపోవడం విశేషం.
గోవిందా
ఏడుకొండలవాడ గోవింద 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 గోవింద.
స్వామి తరఫున వారందరినీ కొట్టాలి.
గోవిందా
ఆ సుజిత్ గారు రావాలి. స్వామివారి తరఫున వాళ్ళు కొట్టాలి, కొట్టండి.